హాయ్ అండి, welcome back to our channel. ఉల్లిపాయ కోడిగుడ్ల కర్రీని అయితే చేయబోతున్నాను. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది కర్రీ అయితే. మీరు కూడా ప్రాసెస్ అయితే చూసేయండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత నేను నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి. అవి బాగా బీట్ చేసుకొని ఇలా ఆమ్లెట్ లాగానైతే వేసుకున్నాను. ఇలా ఆమ్లెట్లు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆమ్లెట్ తిన్నామన్న ఫీల్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఉల్లిపాయలలోనే పోసేస్తాం కదా, అప్పుడు ఎగ్ తిన్న ఫీలింగ్ ఒక్కొక్కసారి రాదు కదా. ఇలా ఆమ్లెట్లు వేసుకొని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకొని అవి చిట్లిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే కట్ చేశాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. తర్వాత ఉప్పు అయితే వేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఉల్లిపాయలు అయితే మెత్తబడిపోతాయి. ఒకసారి నేను మూత తీసి మధ్యలో కలుపుకున్నాను. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగలేదు. మళ్ళీ అయితే మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత నాకైతే వేగిపోయాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయ పచ్చిమిర్చిలు అయితే బాగా వేపుకోవాలి. అల్లం వేయగానే మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇలా వేగిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకోండి. తర్వాత జీరా పౌడర్, ధనియాల పౌడర్, హోల్ గరం మసాలా కొంచెం చిటికెడైతే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పౌడర్స్ ఉల్లిపాయ పచ్చిమిర్చికి పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు అయితే కలుపుకోండి. మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది వేయగానే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇవి కొంచెం సైడ్కి అనేసి మళ్ళీ ఒక ఎగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేస్తే మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలు కూడా తగులుతాయి, చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకోండి. ఈ మూత పెట్టుకుంటే కొంచెం ఎగ్ అనేది గట్టి పడుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మొత్తం ఉల్లిపాయ పచ్చిమిర్చిని అయితే కలిపేసేయండి. తర్వాత ముందుగా చేసుకున్న ఆమ్లెట్లు కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకోండి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకు సాల్ట్ సరిపోలేదు అనిపించి మళ్ళీ వేసుకున్నాను. Thank you for watching.